S G Maatha Astrology కుటుంబ సభ్యులందరికీ నమస్తే. మొట్టమొదటిగా మనం ఒక జాతకాన్ని పరిశీలించేటప్పుడు చూడాల్సినటువంటి కొన్ని పాయింట్స్లో కొన్ని విషయాలని మనం ఇక్కడ నేర్చుకుందాం, ఓకేనా? సో చూడండి, జాతక పరిశీలనలో కేంద్ర స్థానాల యొక్క విశ్లేషణ. ఓకే, ఒక జాతక చక్రాన్ని ఫస్ట్ చూడగానే మనం చూడాల్సినటువంటి పాయింట్స్లో చాలా చిన్న చిన్న పాయింట్స్ ఏంటి అంటే, ముఖ్యంగా చూడండి, మనకి లగ్నం నుండి పన్నెండు భావాలను గుర్తించడం అయిపోయిన తర్వాత మనకి అందులో నాలుగు, ఏడు, పది అనేటువంటి స్థానాలనే కేంద్ర స్థానాలు అంటారు. ఓకే, సో ఇప్పుడు అంటే మనకి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం వాటికంటే కూడా ఈ కలియుగంలో ఈ ఒకటి నుండి పన్నెండు భావాలలో ముఖ్యంగా చూడాల్సిన భావాలు, అందరూ చాలా ముఖ్యం అనుకునేటువంటి భావాలు ఏంటి అంటే నాలుగు, ఏడు, పది. మిగిలినవి అంటే ఒక్కొక్క భావం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు మళ్ళీ మిగిలిన వీడియోస్లో చెప్పుకుందాం. ఒక వెయ్యి మందిలో ఒక పది మందో డిఫరెంట్గా ఆలోచిస్తారు తప్పితే మిగిలిన వాళ్ళల్లో అందరూ కూడా ఎక్కువగా చూసుకునేది నాలుగు, ఏడు, పది. ఈ భావాలకి సంబంధించినటువంటి కారకత్వాలు, ఈ భావాలకి సంబంధించినటువంటి అంశాలలో మాత్రమే పాజిటివ్స్ని కోరుకునేటువంటి మనుషులు మాత్రమే ఉండేటువంటిదే మన కలియుగం. ఓకే, అంటే చాలా తక్కువ పర్సంటేజ్ మిగిలిన వాళ్ళు. ఓకే, కాబట్టి ఎక్కువగా చూడాల్సింది కూడా నాలుగు, ఏడు, పది. అందులో చూడండి, మనకి కేంద్రాలని నాలుగు, ఏడు, పది అంటున్నాము. వీటినే ఏం చెప్తాము అంటే భౌతిక సుఖాలని ఇచ్చేటువంటి స్థానాలు. సో ఈ భౌతిక సుఖాలు అనేవి కూడా అందరికీ కనిపించేవి. అంటే అది మనం అనుభవిస్తున్నప్పుడు మనకి మాత్రమే కాకుండా మన చుట్టూ ఉండేటువంటి నలుగురికో పది మందికో మన చుట్టూ ఉండే వాళ్ళందరికీ కూడా కనిపించేవి, అంటే వాళ్ళందరికీ కూడా ఇవి తెలిసేవి అని అర్థం. ఓకే, కాబట్టి ఏంటి ఈ రోజుల్లో ఒక మనిషి యొక్క వ్యక్తిత్వం ఏంటి, మనం ఏంటి, మనం గురించి అందరికీ తెలియాలి, మనం అందరికీ కనిపించాలి, మన గురించి అందరూ చెప్పుకోవాలి. కాన్సెప్ట్ అంతా కూడా ఇవే మూడు వాక్యాలు, అవునా? కాబట్టి ఏంటి, వాటిని ఇచ్చే స్థానాలే ఈ కేంద్ర స్థానాలు. ఓకే, అంటే ఏంటి, నాలుగు అనేది మీ యొక్క టోటల్ కంఫర్ట్స్. ఓకే, అంటే అది స్థిరాస్తులు, వాహనాలు, గృహాలు, దుస్తులు, ఆభరణాలు, ఎవ్రీథింగ్. ఏం కోరుకుంటామండి? మంచి ఇల్లు, మంచి బట్టలు, మంచి నగలు, మంచి కార్లు, అన్నీ. ఓకే, సో ఇవన్నీ ఎవరికి? మనం మంచి దుస్తులు వేసుకున్నామంటే ఎదుటోళ్ళకే కదా కనిపించేది. మంచి ఆభరణాలు, మన మంచి గృహము, మన మంచి వాహనాలు, అంటే ఇవన్నీ వారెవ్వా వాళ్ళకేంది, ఇవన్నీ చాలా బాగున్నాయి.
అనేసి. Okay, and next seventh one, okay, షడ్రుచులతో కూడినటువంటి భోజన సౌఖ్యం ఇందులోనే ఉన్నప్పటికీ కూడా అందరికీ ఎక్కువగా కనిపించేదేంటి? వైవాహిక జీవితం. ఓకే, వాళ్ళకేంటి మంచి భార్య ఉంది, మంచి భర్త ఉన్నారు, సో భార్య ద్వారా కలిసి వచ్చింది, భర్త ద్వారా కలిసి వచ్చింది, సో ఇదే కదా అందరు చెప్పుకునేది. వివాహం లేట్ అయింది సంథింగ్ అలా కాకుండా ఓకే టైంకి పెళ్ళయింది, అన్నీ కలిసి వచ్చాయి సో అనేసి అది చెప్పడానికి. సో నెక్స్ట్ ఏంటి? దశమ స్థానము. సో దశమంలో ఏముంటాయండి? మన యొక్క కీర్తి, మన యొక్క గౌరవ మర్యాదలు, ముఖ్యంగా మన యొక్క సంపాదన. అది ఉద్యోగమా వ్యాపారమా ఏదైనా కూడా పది అద్భుతంగా ఉంది అంటే సంపాదన ఏదో రకంగా వచ్చేస్తూనే ఉంటుంది అని అర్థం. ఓకే, సో ఆ సంపాదనతో పాటుగా మనకి సమాజంలో దక్కేటువంటి సన్మానాలు, సత్కారాలు ఇవన్నీ పదిలో ఉంటాయి. అంటే ఇవన్నిటి ద్వారానే కదా మనం ఎదుటి వారి చేత గుర్తించబడతాము, అవునా? అండ్ మనం కోరుకునేదేంటి అంటే లోపల నీ భార్య లేదా నీ భర్తని నువ్వు పొందినందుకు నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావు అనేది నీ పర్సనల్. నువ్వు ఇలాంటి స్థిరాస్తులని పొంది ఈ కార్లు, ఈ దుస్తులు, ఈ ఆభరణాలు పెట్టుకుంటున్నావు అన్నందుకు నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు అనేది నీ వ్యక్తిగతం. నీ సంపాదన ఇన్ని లక్షలు, ఇన్ని వేలు, ఇంత వస్తుంది, సో ఇన్ని దారుల నుండి వస్తుంది, నీకు బయట అందరు ఇన్ని సన్మానాలు చేస్తున్నారు అన్నప్పుడు అది నువ్వు ఎలా ఫీల్ అవుతావు అనేది నీ పర్సనల్. కానీ ఈ పర్సనల్ కంటే కూడా ఇవన్నీ చూసినటువంటి బయటి ప్రజలు నిన్ను ఎంత గొప్పగా అనుకుంటున్నారు అనేదే నీకు కావాలి. ఈ ఈ కలియుగంలో మనకి కావాలి. ఓకే, నీకు మీన్స్ ఎవరికో కాదు, మనందరికీ, కామన్ మ్యాన్స్, ఎవరో మహాపురుషులకి మాత్రమే ఇవన్నీ చాలా కామన్. మనలాంటి సామాన్య మానవులందరం కోరుకునేవి కేవలం ఇవే మూడు. అండ్ అందరికీ కనిపించాలి, అందరూ గొప్పగా చెప్పుకోవాలి. మీరు ఒక జాతకాన్ని చూస్తున్నారు, ఆ జాతకానికి లగ్న పంచమ నవమ స్థానాలకి ఆధిపత్యాలు వచ్చినటువంటి గ్రహాలు గనక ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ ఈ నాలుగు ఏడు పదిలో చాలా పాజిటివ్గా ఏ పాపగ్రహాల వీక్షణ లేకుండా అందులో ఒక గ్రహం ఉంటేనే చాలా ఎక్సలెంట్, రెండు కలిసి ఉంటే మరీ ఎక్సలెంట్, మూడు కలిసి ఉన్నాయంటే ఇంకా అద్భుతమైనటువంటి భౌతిక సుఖాలనిచ్చే యోగాలు ఉన్నాయి. కాబట్టి బిల్ గేట్సో రతన్ టాటానో ఇంకెవరో అంబానీయో మనం ఇంకా చెప్పుకోవచ్చు. ఓకే, అంటే ఇవన్నీ ఉంటాయి అని అర్థం. అందులో నాలుగులో ఉన్నాయనుకోండి నాలుగు పదిని చూస్తాయి, పదిలో ఉన్నాయనుకోండి పది నాలుగుని చూస్తాయి. ఇంకా ముఖ్యంగా శని లాంటి గ్రహం అయిందనుకోండి, పదిలో గనక ఉంది అనుకోండి శుభగ్రహంగా మంచిగా కలిసి ఉండి పదిలో ఉండి నాలుగు ఏడులను కూడా ప్రభావితం చేస్తుంది.
అండ్ కుజుల్లాంటి గ్రహం అయిందనుకోండి, నాలుగులో ఉందనుకోండి, నాలుగు ఏడు పదులని ఒకే గ్రహము మూడు కేంద్రాలని ప్రభావితం చేస్తుంది. అలా అంటే ఒక పాజిటివ్ ప్లానెట్ కానీ రెండు కానీ మూడు కానీ ఈ భావాలలో మూడు భావాలు పాజిటివ్ చెందాయి అనుకోండి, అంటే ఈ జాతకుడికి ఈ భౌతిక విషయాలలో లోటు లేదు. ఓకే, అది ఏ గ్రహము అయితే అంటే ఏంటి, నవమాధిపతి అయితే ఏ భావంలో ఉన్నాడో అందులో ఇంకొంచెం ఎక్కువ, పంచమాధిపతి ఇంకొంచెం తక్కువ, లగ్నాధిపతి అయితే ఇంకొంచెం తక్కువ. ఓకే, అంటే ఆ రేంజ్ని బట్టి ఎంత ఉన్నా ఆ భౌతిక సుఖాలు అనేవి ఉంటాయి అనేది మాత్రం మనం చెప్పగలుగుతాం ఆ జాతకుడికి. ఓకే, సో అంటే అందులో ఒకవేళ మూడు గ్రహాల యుతి అంటే అలాంటిది ఏర్పడింది అంటే ఇంకా మహర్జాతకము అది గొప్ప రాజయోగాన్ని ఇస్తుంది, ఆ భౌతిక సుఖాలని ఈ ప్రపంచానికంతా చూపిస్తుంది. ఓకే, సో ఇవన్నీ కూడా ముందుగా మీరు ఈ రోజుల్లో మనం జాతకాలు చూస్తున్నాము అంటే ముఖ్యంగా లగ్నం నుండి పన్నెండు భావాలలో మొట్టమొదటిగా చూడాల్సిందే. అందుకే నాలుగు ఏడు పది అందుకే అని ఎందుకన్నాము, మనం ఏదైతే కోరుకుంటామో దాన్నే కదా ప్రజలు ఎక్కువగా అడిగేది, ప్రజలు ఆశించేది, ప్రజలు ఆరాటపడేది, మనందరం చేసే దానికోసమే కదా. కాబట్టి మొట్టమొదటిగా ఈ మూడు భావాలను చూసి ఏ భావము అద్భుతంగా ఉంది, ఏ భావము మధ్యమంగా ఉంది, ఏ భావము తటస్థంగా ఉంది, మూడు భావాలు పూర్తిగా చెడిపోయాయి. పూర్తిగా మీన్స్ ఏంటి, భావము, అధిపతి ఇవన్నీ పూర్తిగా చెడిపోయాయి. కాబట్టి అలాంటి వాళ్ళనే మనం చాలా దీనమైన స్థితిలో కూడా చూస్తూ ఉంటాము. ఓకే, సో దాని ప్రకారంగా మీకు ఈ విషయంలో ఇంతవరకు ఉన్నాయి అనేది మొట్టమొదటిగా మనం చెప్పొచ్చు. బట్ దానిని ఈ జాతకుడు మనం ఏదైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఎంత దాన్ని ఫీల్ అవుతున్నారు అనేది మనము ఏ భావాలు చూడాలి అండ్ మిగిలిన భావాల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి. ఎందుకంటే లగ్నం నుండి పన్నెండు భావాలు మనకి జాతక చక్రంలో ఏర్పరిచి మన పూర్తి జీవితం అంతా ఇందులోనే ఇచ్చారు అంటే ప్రతి భావము అనేది చాలా గొప్పది, ప్రతి దానికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఓకే, కానీ ఎంత ఇంపార్టెన్స్ ఎన్ని ఉన్నా కూడా ఈ రోజుల్లో అదే మనము ద్వాపర యుగంలో చూసుకున్నాము, త్రేతాయుగంలో చూసుకుంటే అప్పుడు ఈ భావాల మీద ఫోకస్ పెట్టేవారు కాదు, అప్పుడు వేరు. కాబట్టి ఏంటి, మనం ఏదైనా దేశకాలమాన పరిస్థితులకు అనుగుణంగానే మనం చూస్తూ వెళ్తాం. కాబట్టి ఇప్పుడు కోరుకునేది మాత్రము మనందరం కూడా నాలుగు ఏడు పది సామాన్య మానవులం మాత్రం. దీని తర్వాత నెక్స్ట్ ఏ భావాలు, నెక్స్ట్ ఏ భావాలు, సో ఏ ఏ భావాల నుండి ఏ ఏ విషయాలని మనము తీసుకోవచ్చు అనేది టాపిక్లో నేర్చుకుందాం. ఓకేనా? సో ఓకే అండి.